అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. Jaganmohan Reddy మహిళలతోటి ఎలాంటి రాజకీయాలు చెప్పిస్తున్నాడో ఒకసారి చూడండి. పాపం ఈమెకి ఈ వయసులో ఇలాంటి రాజకీయాలు అవసరమా? ఇలాంటి మాటలు అవసరమా? ఈ వయసులో రామ్ భజన చేసుకుంటా బతకాల్సింది పోయి ఈమెకేదో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమైనా పదవులు ఉన్నాయంటే అది కూడా లేదు. కాకపోతే ఇట్లాంటి మాటలు టీడీపీ పార్టీనే తక్కువ చేసి మాట్లాడమా ఇట్లని చెప్పి మాట్లాడితే ఆమెకు ఎంతో అంత పైసలు ఇస్తారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఈమె ఎట్లాంటి స్టేట్మెంట్ ఇస్తుందో, నేను దాని తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నా ఒకసారి చూడండి. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈమె మాట్లాడిన మాటలకి నేను చెప్పిన మాటలకి. ఇక్కడ మీరు చూడండి, సిబిఎన్ విరాళాల పేరుతో నల్లధనాన్ని మార్చుకుంటున్నారు. చంద్రబాబు రాజకీయవేత్త కానే కాదు, పదవుల కోసం లోకేష్ ను పొగుడుతా ఉన్నారు. ఇది ఒక పాయింట్. రాష్ట్రాన్ని సిబిఎన్ సర్వనాశనం చేశాడు. మహానాడులో వచ్చిన కార్యకర్తల కన్నా పోలీసులే ఎక్కువ కనిపిస్తున్నారు. చంద్రబాబు ఏడాది పరిపాలనపై ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కలిసే ధైర్యం ఉందా టీడీపీ నాయకులకి? వైఎస్ఆర్ జగన్ అభివృద్ధి, బా ఓ జగన్ గురించి మాట్లాడకమ్మా నీకు తల్లి. ఇదే జగన్మోహన్ రెడ్డి సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు వైజాగ్ లో నుంచి తీసేస్తే అప్పుడు అడిగిపోయినావమ్మా, ఇప్పుడు పత్తి మాటలు మాట్లాడతా ఉన్నావు. ఇంకా చూడండి మీరు, రాజకీయాలంటే జగన్మోహన్ రెడ్డి తర్వాతనే ఎవరైనా చెప్పిస్తారు. ఇలాంటి పోస్టులా ఈ మొత్తం మాట్లాడిస్తే ఒక్క ఓటు కూడా రాదు, ఒక్క ఓటు. ఏమేమో పెద్ద సమాజ సేవ చేసి వచ్చిన లెక్క మాట్లాడిస్తా ఉన్నారు మీరు, ఒక్క ఓటు కూడా రాదు ఈమెతోని. నారా లోకేష్ ఎన్టీఆర్ గారికి వారసుడు కాలేడు. మన సాంప్రదాయం ప్రకారం ఎన్టీఆర్ కు కూతురైన కొడుకు నారా లోకేష్ ఏ విధంగా ఎన్టీఆర్ కు వారసుడు అవుతాడు? నందమూరి కుటుంబం నుంచి వచ్చిన వారే ఎన్టీఆర్ వారసులు అవుతారు తప్ప వేరే కుటుంబాల వారు కారు కదా. అందుకే నారా కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి ఏమో మాట్లాడతామని చూడు. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారికి మీరు వైఫ్ ఏం కాలేరు, జస్ట్ నేను చెప్పొద్దు అంతే, అంతకు మించి మీరు ఏం కాలేరు. మీరు వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు వచ్చిన కాడికి వెళ్ళి ఇన్ని కుటుంబాలు నాశనం అయ్యాయో మా అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఏదో సపోర్ట్ చేస్తున్నా ఇట్లా అని చెప్పి అనుకోకండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమైనా తక్కువ చేసిండా? సొంత చెల్లి మీదనే కేసు వేసిండు, సొంత తల్లినే ఇంట్లోకి వెళ్ళి గెంటేసిండు. గట్లాంటి జగన్మోహన్ రెడ్డికి ఏమేమంటారా, ఇందాక అన్నా నేను, సమాజ సేవ చేయాల్సిన ఆమె చేసిన ఆమె వచ్చి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తా ఉంది. అమ్మ మీరు నేను మాట్లాడితే తప్పు అవుతుంది కానీ నేను ముందే చెప్తున్నా, నేను ఈ వీడియోలో తప్పుగా మాట్లాడితే ప్లీజ్ క్షమించండి. ఈమె వచ్చి మాట్లాడుతుంది బాబు గారి కాలు పట్టుకోనికి, లోకేష్ గారి కాలు పట్టుకోనికి కూడా మీరు పనికిరారు. మీరేమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి మీకు నాలుగు మాటలు మాట్లాడమని చెప్పి అంటారు, ఆ పైసలు తీసుకుని సపోర్ట్ చేయకుండా వెళ్ళాలి. ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తే ఏం లే, ఈ టీడీపీ నాయకులు అసలే తిక్కోళ్ళు, ఏడైనా బయట కనిపించినా ఏదో ఒకటి చేస్తారు. మళ్ళీ మీరేం తక్కువేం కాదులేమ్మా. మీరు చూడండి, మళ్ళీ ఇంకో పోస్ట్ చూపిస్తాను. ఇలా ఒకటే ట్విట్టర్లో మీరు గిన్ని పోస్టులు పెడితే ఎట్లుంటుంది చెప్పు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇటు చూడండి, మీరు అందరం ఒకటి గమనించాలా, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంతకుముందు సాక్షిలో పాపం వాళ్ళ నాన్నగారి ఫోటో ఉంటేనే సాక్షి అనే అందరూ గుర్తుపట్టి ఆ ఛానల్ చూస్తుండే, ఆ పేపర్లు అన్నీ తీసుకుంటుండే. ఇప్పుడు రోజుకొకటి లేకుంటే వాళ్ళ నాన్నగారు గుర్తుకొచ్చిన ప్రతిసారి ఏదో ఒక పోస్టు పెట్టేసి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని, అరే మన వైఎస్ఆర్ గారి కొడుకురా, ఆయన పార్టీరా, మన వైఎస్ఆర్ గారి అబ్బాయిరా, జగన్మోహన్ రెడ్డి రా గిట్లని చెప్పి గుర్తు చేయడానికి అప్పుడప్పుడు ఈయన ఫోటో వాడుకుంటున్నారు. ఏమైనా ప్రేమగా వాడుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటే ఒక్కరోజు కూడా వాడుకోవాలి. ఇక్కడ మీరు చూడండి, పేదల కష్టాలని తెలుసుకుంటూ వారి సమస్యల్ని పరిష్కరిస్తూ పాలన చేసిన నాయకుడు డాక్టర్ వైఎస్ఆర్ గారు. నిజంగా ఈ వ్యక్తి చాలా మంచోడు, సీరియస్గా. ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు ఉండడానికి కారణం పాపం ఈ వ్యక్తే. కానీ జగన్మోహన్ రెడ్డి నాకేం చేయలేదే, ఈ ప్రజలకి ఏం చేయలేదే, వచ్చిన పైసలు మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం దొబ్బుకొని పోయాడు. ఇట్లాంటి పోస్టులు పెడతా ఉన్నాడు. మీరు చూడండి, ఎట్లాంటి పోస్టులు ఎవరైనా పెట్టిస్తారా? అరే రాజకీయం చేయాలి గిట్లని చెప్పి అనుకుంటే మనం చేయాలా? ఆడవాళ్ళతోనే చేపిస్తారా గిట్లా? ఏ మహిళలతోనే. మళ్ళీ ఏమైనా మాట్లాడితే మహిళలని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అమ్మ ఏజ్లో నీకు గట్లాంటి మాటలు మాట్లాడతావా గిట్లని చెప్పి కూడా కామెంట్లు చేస్తారు కొంతమంది. కానీ అమ్మ స్థానమే, కానీ అమ్మ స్థానంలో మాట్లాడే వ్యక్తి ఎట్లుండాలా? మంచిగా పద్ధతిగా మాట్లాడాలా. అరే నేనేమైనా తప్పు చేశారా బాబు, నువ్వు తప్పు చేసినా మంచి మాటలు మాట్లాడరా గిట్లని చెప్పి అనేటట్టు ఉండాలా. నేనే ఈ అమ్మని తక్కువ చేసి మాట్లాడేటట్టు ఉంది ఇప్పుడు. మీరు చూడండి, అసలు ఇట్లాంటి పోస్టులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే పెడతారు ఇట్లాంటి పోస్టులు. మళ్ళీ చూడండి, కడపలో మహానాడు పెట్టినంత మాత్రాన కడప ప్రజలు టీడీపీకి ఓటు వేస్తారని తండ్రి కొడుకులు డ్రామా పడుతూ ఉన్నారు. కానీ నిజానికి చంద్రబాబు, లోకేష్ ఇద్దరు మహానాడు దృష్టి పట్టించడానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందమూరి, బా వద్దమ్మా నీ గురించి చదవడానికే నాకు నోరొస్తలే, నువ్వు మళ్ళా నందమూరి వద్దమ్మా, నీకు అసలు అట్లాంటి మాటలు సెట్టుగా నువ్వు అంతే, అంతకు మించి నీకు వేరే స్థానం ఉండదు. సొంత తల్లి సొంత తల్లే, ఉంచుకున్న తల్లి ఉంచుకున్న తల్లే. నేను ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. నేనేమైనా మాట్లాడితే క్షమించండి. నేనేమైనా పాయింట్ మర్చిపోతే కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటి కామెంట్లు చేస్తే నేను రేపు ఇంకో వీడియో చేస్తాను. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇట్లాంటి సమాజ సేవ చేసే వాళ్ళని మాత్రం చాలా దూరంగా ఉండండి. ఇట్లాంటి సమాజ సేవ చేసే వాళ్ళని సీరియస్గా చెప్తున్నా, గట్లాంటి వాళ్ళని చాలా దూరంగా ఉండండి. కుక్కలు కూడా ఏదో ఒక రోజు విశ్వాసం చూపించి దగ్గరకు వస్తాయి, కానీ గిట్లాంటి వాళ్ళు మాత్రం ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టేయాల. జగన్మోహన్ రెడ్డి అంటే గిట్లాంటి వాళ్ళు అందరినీ దగ్గర పెట్టుకొని గట్లాంటి పోస్టులు పెట్టిస్తూ ఉంటాడు, మహిళలతోని రాజకీయాలు చేపిస్తూ ఉంటాడు. దీన్నే అంటారు మహిళలతోని రాజకీయాలు చేపిస్తున్నాడు గిట్లని చెప్పి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం రాదు. సపోర్ట్ చేయకుండా నీ పబ్జీ ఐడి నాకు ఇస్తే మనం ఇద్దరం పబ్జీ ఆడుకుంటా ఉందాం, అంతే, అంతకుమించి ఏం లేదు. జై హింద్.